సో పాములు పుట్టలోంచి నుంచి పాములు చిన్న చిన్నగా ఒక్కొక్కటి వస్తూ ఉన్నట్టుగా ఒకసారి రావు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వస్తున్నట్టుగా మన జగన్ గారి ఐదేళ్ల పాలనలో పాపాలు ఒక్కొక్కటిగా బయటకు అన్నమాట లేపాక్షి భూములు దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మన అందరం ఈ మాట వింటూనే ఉంటాం లేపాక్షి భూముల్ని రాజశేఖర రెడ్డి గారు ఎట్లా శ్యామ్ హిందూ శ్యాంప్రసాద్ రెడ్డికి ఏమంటారు మొత్తం ఇచ్చింది ఆ హిందూ శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఏ విధంగా దాని దానికి పెట్టింది ఇవంతా పాత స్టోరీలు మనం చాలాసార్లు చూసాం సో ఇవంతా కోర్టులకు ఎక్కింది ట్రిబ్యునల్లో ఉన్నాయి రకరకాలు గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ఎకరాల లేపాక్షి భూములను చాలా సైలెంట్గా ఏం మాట్లాడకుండా చాలా చీప్గా కూట్నీళ్ళకు అంటారు మా రాయలసీమ బస్సులో కూటినీళ్ళకు అంటే కారు చౌకగా కారు చౌకగా ఎలా కొట్టేయాలంటే ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై అకర ఎయిట్ థౌజండ్ ఎయిట్ ఫార్టీ ఫోర్ ఏకర్స్ భూమిని కేవలం ఐదు వందల కోట్లకు కొట్టేయాలని ట్రై చేస్తాం అనమాట కేవలం ఐదు వందల కోట్లకు సో ఇష్యూ ఏంటంటే మొత్తం ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాల భూములు ఐదు వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాలు అసైన్ భూములు మిగిలిన మూడు వేల ముప్పై రెండు ఎకరాలు ప్రభుత్వ భూములు రాజశేఖర రెడ్డి గారు చాలా ఉదారంగా చాలా పెద్ద సైన్స్ టెక్న సైన్స్ అండ్ టెక్నాలజీ సిటీ ఏర్పాటు చేస్తాను హిందూ ప్రసాద్ హిందూ శ్యామ్ప్రసాద్ రెడ్డికి ఇవ్వడం ఆయన దాన్ని కొదవ ఆయన దాన్ని దివాలా తీయడం తర్వాత ఈడీ ఆ భూముల్ని అటాచ్ చేయడం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ కేసులో ఏ వన్గా ఏ టూగా మన విజయసాయి రెడ్డి అట్లా ఉంటాడు ఇప్పుడు ఆయన్ని ప్రవేశపెట్టడం వాళ్ళిద్దరి మీద కేసు బుక్ చేయడం ఆయన జైల్లో ఉండడం బెయిల్ తీసుకొని రావడం ఇదంతా జరిగాయి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు వచ్చిన తర్వాత ఆయన కళ్ళు అట్లా మొత్తం రాష్ట్రం అంతా తిరిగాయి కదా ఎక్కడ భూములు కనిపిస్తాయి ఎక్కడ తీసుకుందామని ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు నాలుగు వేల నూట తొంభై ఎకరాలు అనుకుంటాను మొత్తం అప్పట్లో ఇందు శ్యామప్రసాద్ రెడ్డి బ్యాంకుల్లో కొదవబెట్టి లోన్ తీసుకున్నాడు దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నాడు ఆ లోన్లో కట్టలేదు కట్టకపోతే బ్యాంకులు వచ్చాయి మా దగ్గర లోన్ తీసుకున్నాడు ఈయన ఆయన కట్టలేదు సో ఆయన పెట్టిన మేము ఆ భూములు గ్యారంటీగా పెట్టుకొని ఇచ్చాము ఆయన కొదవబెట్టిన భూముల్ని మాకు ఇప్పించేసేయండి అని చెప్పి ట్రిబ్యునల్లో దాఖలు చేశారు చూడ్డానికి బాగానే ఉంటుంది ఇది కానీ ఇది బోల్ట్ రూపం అంటే బీఓఎల్టీ బిల్డ్ ఆపరేట్ లీజ్ ట్రాన్స్ఫర్ రూపంలో వచ్చింది అది సో నూట పంతొమ్మిది కోట్ల రూపాయలకి రైతుల దగ్గర ఏపీఐఏసీ అంటే అప్పటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ రైతుల దగ్గర నుంచి నూట పంతొమ్మిది కోట్ల రూపాయలకి ఎయిట్ థౌసండ్ ఏకర్స్ ఇంక్లూడింగ్ గవర్నమెంట్ భూమి సో కొని టోటల్ ఎయిట్ థౌసండ్ ఏకర్స్ దాంట్లో ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ ఏకర్స్ని కొని మొత్తం ఆ ల్యాండ్ పార్సల్ని ఎందుకు ఇచ్చింది ఓనర్షిప్ ఇవ్వలేదు ల్యాండ్ను వాడుకో అక్కడ పరిశ్రమ స్థాపించు అని చెప్పించింది ఈయన రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్లో హ్యాపీగా దాన్ని బ్యాంకులు అదొవ పెట్టారు ఆ బ్యాంకుల్లోని దొంగ విధవలు ఎవరో బ్యాంకుల్ని దొంగ వెదవులో నేను తుడుతున్నా అది వాడి భూమి కాదు హిందూ భూమి కాదు అది గవర్నమెంట్ లీజుకి ఇచ్చిన రైతుల భూమిది గవర్నమెంట్ భూమిది దాని దాన్ని కదవ పెట్టుకున్న నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన ఆ మహా మేనేజర్లు ఎవరో అప్పటి బ్యాంక్ మేనేజర్లు సరే అయిపోయింది ఆయన భూమికి ఆయన భూమిని కథ పెట్టేసుకొని ఆయనకు నాలుగు వేల కోట్లు ఇచ్చారు ఆయన దెవెలు తీశారు వీళ్ళు వచ్చి మా భూములు మాకు ఇప్పించండి మా యొక్క అప్పులు మాకు ఇప్పించండి లేకపోతే మాకు భూములు అన్నా ఇప్పించండి అంటూ ట్రిబ్యునల్లో దాఖలు చేశారు ట్రిబ్యునల్ ఏం చేసింది రెజల్యూషన్ ప్రొఫెషనల్ ఆర్పి అంటారు అంటే ఈ మొత్తం దీనికి మధ్యవర్తిత్వం వ్యవహరించడానికి జనరల్గా ఈ ఎన్సిఎల్టీ ట్రిబ్యునల్స్ ఆర్పీస్ పెడతాయి రెజల్యూషన్ ప్రొఫెషనల్స్ అంటారు వాళ్ళని అతను ఫీజు చూసుకొని చేస్తాడు అతను బయట వ్యక్తి ఇవి ఒక ఆర్పీని పెట్టాయి ఆ ఆర్పీ ఆ ఆర్పి బ్యాంకులతో మాట్లాడాడు జనరల్గా బ్యాంకులు ఏం చేయాలి రావాల్సిన డబ్బెంత నాలుగు వేల నూట తొంభై కోట్లు బ్యాంకులు ఏం చేయాలి వడ్డీ వేసుకొని వడ్డీ చక్రవడ్డీ బారు వడ్డీ మీరు నేను పొరపాటున ఒక లోను ఒక ఈఎంఐ కట్టకపోతే ఇంటి కూర్చో కూర్చొని బ్యాంకులకు గందరగోళం చేస్తాయి కానీ ఈ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉన్న ఈ బ్యాంకుల విషయం ఈ లేపాక్ష విషయంలో మాత్రం బ్యాంకులు చాలా ఉదారంగా చాలా ఏమంటారు ఇంతకంటే చౌకబేరం లేదన్నట్టుగా నాలుగు వేల నూట తొంభై కోట్లు అవసరం లేదండి ఒక ఒక నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చేయండి అన్నారు ఎంత నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు మాత్రమే దానికి రిజల్యూషన్ ప్రొఫెషనల్ ఫీ ఒక ఇరవై మూడు కోట్లు మొత్తం కలిపి ఐదు వందల ఒక కోట్లు ఇచ్చేయండి మొత్తం భూమి మీకు ఇచ్చేస్తామన్నారు మీరన్నదంతా వాస్తవమే అందరూ వచ్చారు రకరకాల వాళ్ళని తీస్ తీసుకొని వచ్చారు సో రకరకాల వాళ్ళని తీసుకొచ్చారు సో ఐదు వందల ఒక్క కోట్లకి అరబిందో దగ్గర నుంచి శ్యామరాజు అరబిందో రకరకాల పేర్లతో ఉండే వాళ్ళందరూ వచ్చారు దాంతోపాటి జగన్మోహన్ రెడ్డి మేనమావైన రవీంద్రనాథ్ రెడ్డి కూడా వచ్చాడు వచ్చి ఐదు వందల ఒక కోట్లు నేను కడతాను అని చెప్పి ఆయనకు సంబంధించిన అర్థింగ్ ప్రాజెక్ట్స్ అనే సంస్థకి ఇచ్చేసారు ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చింది తా జరిగింది అప్పటిదాకా ఏమి జరగల ఓకే ఆయన యాభై కోట్లు కట్టాడు ఫర్ రీజన్స్ అన్నోన్ మిగతా డబ్బు నేను కట్టలేను అని వెనక్కి వెళ్ళిపోయాడు వెనక్కి వెళ్ళిపోయేటప్పటికి రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు సరే ఇరవై రెండులో కోర్టు ఏం చేసింది మరి ఆయన వెనక్కి వెళ్ళిపోయాడంటే ఈ రెజల్యూషన్ ప్రొఫెషనల్ ఏమన్నాడంటే ఆయన కలెక్టర్కి చెందినవాడు సో ఆయన కలకత్తాకు చెందిన ఆ యొక్క రెజల్యూషన్ ఆప్షన్ ఇంకో సుబ్బారెడ్డి వెంకటేశ్వర రెడ్డి ఇద్దరు కడపాలు ఉన్నారు సుబ్బారెడ్డి వెంకటేశ్వర రెడ్డి ఇద్దరు కడపాలు ఉన్నారు వాళ్ళు ఐదు వందల ఒక్క కోట్లు కట్టేస్తారు సో ఆ కట్టేస్తే దాన్ని బేసిక్గా మీరు వాళ్ళకి ఇచ్చేయచ్చు అన్నమాట ఇది కూడా బాగానే ఉంది సరే అనేది ఇదంతా రెండు వేల ఇరవై రెండు జరిగింది ఈ బ్యాంకులు ఎవరు అసలు ఎందుకు ఇంత కారు చౌకగా అమ్మారు అని అస్సలు ఎవ్వరు మాట్లాడాల మన గవర్నమెంట్లో అంటే అప్పటి వైసీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు మాట్లాడాల ఎందుకు అసలు ల్యాండ్ వడ్ది ఏపీ ఏపీఐఏసీ అంటే ఎవరు ఆంధ్రప్రదేశ్ ఇన్ఫ్రాస్ట్రక్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ భూమి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది భూమి వాడు అసలు మాట్లాడాల అరే అది నూట పంతొమ్మిది కోట్లకు నేను ఇచ్చాను రా వాళ్ళకి మేమిచ్చాము మేమిచ్చింది కేవలం ఇండస్ట్రీలు పెట్టడానికి ఆడేవాడు కొదవ పెట్టడానికి కొదవ పెట్టుకోవడానికి ఆ బ్యాంకులో ఎవరు అమ్ముకోవడానికి మీరు ఎవరు కొనడానికి ఈ రవీంద్రనాథ్ రెడ్డేవడు ఇంకోడెవడు ఈ వెంకటేశ్వర రెడ్డు సుబ్బారెడ్డి ఎవరు అసలు భూమి నాది భూమి గవర్నమెంట్ లోని అనంతపురం జిల్లా చిలమత్తూరు రైతులది అని జగన్మోహన్ రెడ్డి కదా యాజ్ యూజువల్ ఆయన మాట్లాడారు కదా ఆయన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గమ్మనుంది ఈ వేలం పాటలంతా జరుగుతుంది చివరి స్థాయికి వచ్చాయి మరీ ఎక్కువ ప్రజలైపోయేటప్పటికి ఆయన కట్టకపోయేటప్పటికి ఆ అత్యంత ప్రదేశ్ యొక్క దీన్ని క్యాన్సిల్ చేసింది ఆయన మీరు ఎట్టా క్యాన్సిల్ చేస్తారు ఒక ఆరు నెలలు టైం ఇస్తా ఉన్నారు ఆరు నెలల తర్వాత కూడా ఆయన కట్టలేదు ఐదు వందల కోట్లు క్యాష్ కట్టాలి ఐదు వందల కోట్ల క్యాష్ ఆయన తేడాకపోయాడంట అందుకని విధిలేని పరిస్థితిలో ఏపీఐఏసి కోర్టులో నన్ను కూడా ఇంప్లీట్ చేసుకొని ఈ కేసులో అని చెప్పి ట్రిబ్యునల్లో వేసింది ఈ నాలుగు సంవత్సరాల పాటు గమ్మని చూస్తున్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇక్కడ ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అందరూ ఆంధ్రప్రదేశ్ మీద భూములు భూముల మీద కన్నేసిన వాళ్ళే నాలుగు సంవత్సరాల పాటు గమ్మని ఉన్న ఏం మాట్లాడకుండా ఉన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎవరు తిట్టారు ఏంటో పాపం పైనుంచి ఏమి మట్టిగాలు పడ్డాయో వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా ట్రిబ్యునల్ రెండు వేల ఇరవై రెండులో కేసేసారు ఏపీ ఐఏసీతో పాటు మేము ఆల్రెడీ ఈ ఎనిమిది ఏకర ఎయిట్ థౌసండ్ ఏకర్స్ని చేశాము మీరు ఇప్పుడు దాన్ని ఏదో వేలం అంటున్నారు ఎట్టేస్తారు మీరు మీరు వేలం వేయడానికి లేదు అప్పుడు ట్రిబ్యునల్ అప్పుడు జడ్జిలు పెళ్ళేందుకు వాళ్ళు ఏం చెప్పారు బ్యాంకులు మా అప్పు తీసుకుంది బ్యాంకులు బ్యాంకులు పది పర్సెంట్ నాలుగు వేల కోట్లకి ఐదు వందల కోట్లంటే రఫ్ఐ అరౌండ్ లెవెన్ పర్సెంట్ చాలా ఉంటున్నాయి మరి చాలా అంటుంటే మీకేం ప్రాబ్లం ఉన్నారు అదే ఆ భూమి మాది అని అందరు గొడవ చేస్తే సరే అప్పుడు ఏం చేశారు ఫైనల్గా ఈ వేళ ఆప్ ఉన్నారు కానీ మీ ఇద్దరి ఇంప్లీట్ పిషన్ మాత్రం కొట్టేస్తున్నాము ఎన్ ఎందుకంటే ఇప్పటికిప్పుడే దీన్ని అమ్మాలన్న ఉద్దేశం వాళ్ళకి లేదంట వాళ్ళంటే ఎవరు బ్యాంకులు అంట మరి ఇన్ని రోజులు బ్యాంకులకు ఏ ఉద్దేశంతో వేల లోపలికి వచ్చారు మరి ఇప్పుడు సన్నగా ఎందుకు మానుకున్నారు రిసోర్స్ పర్సన్లు వేలం వేయటం లేదని చెప్తున్నారు కాబట్టి ఎన్ఫోర్స్మెంటు దాన్ని జప్తు చేసినా కూడా మిమ్మల్ని ఈ కేసులోకి మేము చేర్చుకోవట్లేదు అని చెప్పి ట్రిబ్యునల్ ఏపీఎసీని ముఖచీపాట్లు పెట్టి ఇంట్లో ఏం గాడ్లుగా వస్తున్నావు నువ్వు దాదాపు ఇదే లాంగ్వేజ్లో ఇంగ్లీష్లో తిట్టారు ఇంట్లో ఏం గాడులుగా వస్తున్నావా ఇప్పుడు వచ్చావు నువ్వు నాలుగు సంవత్సరాలు ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నారు అందుకని మీకు ఇప్పుడు దీంట్లో ఇంప్లీడ్ అయ్యే అవకాశం లేదు అని చెప్పింది అంటే ట్రిబ్యునల్ రెండు వేల ఇరవై మూడు కరెక్ట్గా సంవత్సరం క్రితం జూలై ఇరవై రెండో ఇరవై ఒకటో సో రెండు వేల ఇరవై మూడు జూలైలో వచ్చిన తీర్పు ప్రకారం రెండు వేరు వేరు మూడు తీర్పులు ఇచ్చారు ఫస్ట్ తీర్పు ఏమంటే ఈడీకి దీంట్లో ఇంప్లీట్ చేసుకోము హవెవర్ ప్రస్తుతానికి వేలం వెయిట్ లేదు కాబట్టి వేలం ఒకవేళ వేస్తే మీకు ఇస్తాము అన్నారు అంటే ఈడీ యొక్క దీన్ని స్టాప్ చేశారు ఏపీ నువ్వు ఇంప్లీడ్ కావడానికే లేదు మూడో తీర్పు ఏంటంటే ఇప్పుడు వేలం వేయకపోయినా ఈ సుబ్బారెడ్డి రెడ్డి ఈ రెడ్డి సుబ్బారెడ్డి యొక్క వేలం ప్రాసెస్ని కంటిన్యూ చేయండి ఎప్పుడు ఉంటే అప్పుడు చూద్దాము అన్నారు ఈ రోజుకి రోజు పరిస్థితి ఏంటి అంటే భూమి ఆంధ్రప్రదేశ్ది కాదంట భూమి ఏపీ ఐఏసీ ఐఏసీది కాదంట ఈ బ్యాంకులకు వాళ్ళకి ఎప్పుడు వస్తే ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు వేల వేస్తారంట మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నోట్లు వేసుకొని నోట్లో వేలు పెట్టుకొని చూస్తూ ఉండాలంట ఏమి న్యాయం ఇది ఈ కోట్లు ఎక్కడ నుంచి వచ్చాయో నాకు అర్థమే కావట్లేదు మా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎలా సంబంధం లేదంట ఈయనెవరో రాజశేఖరకి ఉత్తుపుణ్యానికి ఏమంటారు ట్రాన్స్ఫర్ చేస్తారంట నూట నూట పంతొమ్మిది కోట్ల రూపాయలకి ఏపీ ఐఏసి రైతుల దగ్గర కొంటుందంట దాన్ని ఇందుకు ట్రాన్స్ఫర్ చేస్తుందంట నేను నాలుగు వేల కోట్ల రూపాయలకి నాలుగు వేల ఎకరాలని కొదవ పెట్టుకుంటాడంట దాన్ని మొత్తం మింగేస్తాడంట మింగేసిన తర్వాత దాన్ని దివాలా తీస్తారంట ఏ కంపెనీ ఆ తర్వాత బ్యాంకులు వచ్చి ఐదు వందల కోట్లకు చాలా ఉంటుందంట ఆ ఐదు వందల కోట్లకి జగన్మోహన్ రెడ్డి గారు మేన దగ్గర నుంచి వాళ్ళ అణులు మొత్తం వస్తారంట ఇదొక్క న్యాయం ఇది ఎవరి సొమ్ము ఎవరు తీసుకుంటున్నారు సలు ఈ బ్యాంకులు ఎవరు తెలుసా ఈ బ్యాంకుల దగ్గరకు వస్తే మరి ఇంత తక్కువగా ఎలా మేనేజ్ చేశారు బ్యాంక్ అని బ్యాంకులు ఎవరితో మిలాఖత్ అయ్యాయి ఈ జగన్మోహన్ రెడ్డితో బ్యాంకులు మిలాఖత్ అయ్యాయా లేకపోతే హిందువుతో కలిసిపోయారా లేకపోతే ఎవరు ఎవరితో కలిసిపోయారు ఐదు నాలుగు వేల నూట తొంభై కోట్ల రూపాయలని వన్ టైం సెటిల్మెంట్ కింద పది పర్సెంట్కి బ్యాంకులు ఒప్పుకునేస్తాయా అంటే మొత్తం నాలుగు వే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైట్ ఆఫ్ చేసుకుంటాయా ఈ బ్యాంకులు ఎవరు నేను పేర్లు చదువుతా కావాలని అందరు పేర్లు చదువుతున్నాను నేను ఎస్బీఐ మొత్తం నాలుగు వేల కోట్ల రూపాయలు ఎస్బీఐ తొమ్మిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చింది ఎస్బీఐ తొమ్మిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ఇస్తే ఓ తొంభై తొమ్మిది కోట్ రూపాయలు చాలా నాకు మిగిలిన తొమ్మిది వందల కోట్లు నాకు వద్దుంటుంది వాట్ ఎస్బీఐ జరిమని ఏం చేస్తున్నావు పాటు నువ్వు యాజ్ ఎ సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ మాసం ఎస్బీఐ ఎందుకు తొంభై పర్సెంట్ నాకు వద్దు అనుకుంటుంది లేబా చిబూముల్లో ఐడిబిఐ ఎయిట్ నాట్ త్రీ క్రోడ్స్ అంట అంటే ఒక టెన్ పర్సెంట్ రావాలంట అంటే మొత్తం సెవెన్ ట్వంటీ క్రోడ్స్ వదులుకుంటుంది ఎన్ఎల్బైస్ అసెట్స్ ఇది ఒక ప్రైవేట్ కంపెనీ వీళ్ళు వీళ్ళు నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చారు మొత్తం నాలుగు వేల కోట్లు అంటే ఒక పది పర్సెంట్ చాలండి వీళ్ళకి ఒక ప్రైవేట్ కంపెనీ కావాలి బ్యాంక్ ఆఫ్ ఇండియా మూడు వందల ముప్పై మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు ముప్పై మూడు కోట్లు చాలంట సిండికేట్ బ్యాంక్ టూ సెవెంటీన్ క్రోడ్స్ ట్వంటీ వన్ క్రోడ్స్ చాలంట అంటే అందరూ పది పర్సెంట్ చెప్తాను నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్ టూ ట్వంటీ త్రీ క్రోస్ ట్వంటీ టూ క్రోస్ చాలంట కెనరా బ్యాంక్ నూట తొంభై తొమ్మిది కోట్లు పంతొమ్మిది కోట్లు చాలంట ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ టూ ఫార్టీ త్రీ క్రోస్ ట్వంటీ ఫోర్ కోట్స్ చాలంట యూకో బ్యాంక్ నూట తొంభై మూడు కోట్లు అందుకే ఆ బ్యాంకు వందసార్లు ఇప్పటి ఇప్పటిదాకా ఇవాళ అంచులో వచ్చింది వాళ్ళకి పంతొమ్మిది కోట్ చాలంట సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఇరవై ఐదు కోట్లు పన్నెండు కోట్లు చాలంటే పాపం ఆంధ్ర బ్యాంకు ఎప్పుడూ వేరే వేరేదాన్ని కలిపేశారు అప్పుడే ఆంధ్ర బ్యాంక్ నూట యాభై కోట్లు ఉంటే పదిహేను కోట్లు ఇచ్చాను మాకు చాలని చెప్పిందంట వీళ్ళందరూ కన్సర్షియం ఎస్ఆర్ఈఐ వీళ్ళు ఇది ఒక ప్రైవేట్ కంపెనీ టూ ఫార్టీ సిక్స్ కోర్ట్స్ ఉంటే ట్వంటీ ఫోర్ కోర్ట్స్ చాలండి మొత్తం నాలుగు వేల నూట నాలుగు వేల నూట ఎనభై తొమ్మిది కోట్లుంటే నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు చాలని చెప్పారు ఏం బ్యాంకులో ఇవి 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 ఇంత బ్యాంకులు లాగా ఉన్నాయి ఇవి చూస్తుంటే ఎక్కడ ఉంది మోసం ఎవరు ఎవరితో మీ లాక్కయ్యారు ఎవరు ఎవరితో కలిసిపోయారు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మోసం చేస్తుంటే అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు మిన్నకుండిపోయింది ఎందుకు చూస్తూ ఉండిపోయింది ఒకవేళ ఇదే వేళ కనుక ఆ యొక్క ట్రిబ్యునల్ కంటిన్యూ చేస్తుంటే డే లైట్ రాబరీ కదా ఇది డే లైట్ ట్రాబరీ ఇవంతా ఎవరికొస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారి అన్యుల సంస్థలకి వచ్చుంటే అర్థిన్ పదేసి వచ్చుంటాయి తర్వాత కొత్తగా మేము కూడా బిడ్డింగ్లో పాల్గొంటా అంటూ వచ్చిన వెంకటేశ్వర్లు సుబ్బారెడ్డికి వచ్చి ఇంతింత మోసాలు ఎందుకు జరుగుతున్నాయి మో మొత్తం అప్పులో ఎనభై ఎనిమిది శాతం రైట్ ఆఫ్ చేసుకొని పన్నెండు శాతం ఇచ్చేస్తే వచ్చేస్తారంట మొత్తం ఇచ్చేస్తారంట సో ఈ టైప్లో ఒక్కొక్కరు చేశారు సరే ఇది అయిపోయింది ఇప్పుడు ఇవాళ ఈ పరిస్థితి ఏంటి అంటే రిజల్యూషన్ ప్రొఫెషనల్ అనే అతను వేలంపాట ప్రాసెస్ని కంటిన్యూ చేయొచ్చు అని ట్రిబ్యునల్ చెప్పింది కానీ ఏపీ ఐఏసీని ఇన్వాల్వ్ కాకూడదు అని కూడా ట్రిబ్యునల్ ఆర్డర్ ఇచ్చింది ఈడీని కూడా ఇన్వాల్వ్ కావద్దు అంటూ ఆర్డర్ ఇచ్చింది ఎందుకంటే వేలం ఇప్పుడు లేదు కాబట్టి వేలం ఎప్పుడు వేస్తారంటే బ్యాంకులు ఎప్పుడు కావాలంటే వేస్తారంట కానీ ఆ భూమి వాళ్ళవి కాదు కదా అంటే అది మళ్ళీ చూస్తూ ఉంటారు ఇది ఏ ట్రిబ్యునల్లో ఖచ్చితంగా ఒక సిటిజన్గానే మారుతాను వీఆర్ నాట్ సాటిస్ఫైడ్ విత్ ది యాక్ట్ ఆఫ్ ట్రిబ్యునల్ ఎందుకంటే ఏపీ ఐఏసీలు ఎవరన్నా ఉండవచ్చు ఏ గౌన్లో ఉండవచ్చు లేటుగా వాళ్ళు వచ్చిన అప్పుడు ప్రభుత్వం తప్పు చేసింది కాదంటలా కానీ అసలు భూమి సొంతదారు ఏపీ ఐఏసి వాళ్ళని ఇంప్లీట్ చేయకపోయిన కేసులో సరే ఇదంతా అయిన తర్వాత ఎంతకొచ్చాయి మన ఇది ఏం చూస్తుంటే మొత్తం ఎనిమిది వేల ఎకరాలు కదా నాలుగు వేల ఎకరాలు ఇప్పుడు నేను చెప్పింది జరిగింది ఎంత కాంప్లెక్స్గా ఉంది ఇది అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది కూడా నాలుగు వేల ఎకరాలు ఇప్పుడు నేను చెప్పింది జరిగింది మిగతా నాలుగు వేల ఎకరాలు ఏమయ్యారా అంటే రెండు వేల పన్నెండులో నాలుగు వేల ఎకరాలు ఎట్టయితే బ్యాంకులో పెట్టాడో ఈ హిందూ ప్రసాద్ రెడ్డి గారు మహాన్భావుడు మామూలుడు కాదండి బాబు ఈ నాలుగు వేల ఎకరాలు బ్యాంకులో దాంతో దాంతోపాటుగా లేపాక్షి వెల్నెస్ టెక్నాలజీస్ అండ్ లేపాక్షి హెరిటేజ్ అంటూ రెండు కంపెనీలు స్టార్ట్ చేసి ఢిల్లీకి చెందిన గ్లోబల్ ఎమర్జింగ్ మార్కెట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ గ్లోబల్ ఎమర్జింగ్ మార్కెట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక సంస్థకు రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలకు రెండు వేల మిగిలిన ఈ నాలుగు వేల పొంగ ఎయిట్ థౌసండ్స్లో నాలుగు వేలు బ్యాంకులో పెట్టిన పొంగ మిగిలిన దా మిగిలిన నాలుగు వేల ఎకరాల్లో రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలని రెండు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలకి అమ్మేస్తూ ఐదు కోట్లు అడ్వాన్స్ తీసుకున్నాడు కానీ అప్పటికే ఈడీ కేసులు పెట్టడం వల్ల ఆ రెండు వేల ఆరు వందల యాభై కోట్ యాభై ఎకరాలు రిజిస్ట్రేషన్ కాలేదు ఎప్పుడు ఇది రెండు వేల పన్నెండు సంగతి దాదాపు దశాబ్దం గడిచిపోయింది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు వచ్చి కోవిడ్ గివిడ్ అంతా అయిపోయిన తర్వాత రిలాక్స్ గా కూర్చున్న మార్కెట్స్ బెంగళూరు ఎన్సిఎల్టీలో కేసు కేసేసింది ఏం కేసు బాబు మాకు అప్పుడు ఐదు కోట్లు ఇచ్చారు ఐదు కోట్లు మేము ఇచ్చాము రెండు వేల ఆరు వందల యాభై ఎకరాల కోసం లేపాక్షి అక్కడ మేము వెల్నెస్ టెక్నాలజీస్ అనే ఇది హెరిటేజ్ గురించి రకరకాల సంస్థలు పెరదలుచుకున్నాము ఐదు కోట్లు ఇచ్చాము ఆ తర్వాత మాకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయలేదు ఈడీ కేసు అని చెప్తూ రకరకాలుగా పోస్ట్పోన్ చేస్తూ పదేళ్ళు పోస్ట్పోన్ చేశారు ఇప్పుడు అవంతా వడ్డీతో కూడా ఇరవై ఐ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు అయింది దాదాపు ఇరవై తొమ్మిది కోట్లు అయింది అందుకని వాళ్ళు మాకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఆ రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలని మాకు ఇచ్చేయండి ఎంత రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలని ఇదేదో ఇచ్చా ఇదేదో ఏమంటారు పప్పు బిల్లాలు బఠానీలు మారు ఉన్నాయన్నమాట సో రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలు మాకు ఇచ్చేయండి అన్నారు అంటే నాలుగు వేల నూట తొంభై ఎకరాలు బ్యాంకులు కదోపెట్టినవి ఆ తర్వాత రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలు ఢిల్లీ గవర్నమెంట్కి సారీ గ్లోబల్ ఎమర్జింగ్ టెక్నాలజీ టెక్నాలజీస్ అనే ఢిల్లీకి చెందిన సంస్థకి మొత్తం కలిస్తే ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎకరాలు ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎకరాలు బ్యాంకులు ప్లస్ ఆ ఢిల్లీ చెందిన గ్లోబలు మొత్తం ఇదొక ఐదు వందల ఒకటి అదొక ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు మొత్తం ఐదు వందల పాతిక ఐదు వందల ముప్పై కోట్లకు తీసుకుపోతుంటే కోట్లో వేస్తుంటే ఎన్సిఎల్టీల్లో వేస్తుంటే బ్యాంగ్లూరు ఎన్సిఎల్టీ ఓకే అనింది ఆ తర్వాత లేపాక్షి అది కాంటూ అప్పటి పాత లేపాక్షి ఈ హిందూ వాళ్ళ సంస్థ హిందూ లేపాక్షి అప్పీల ట్రిబ్యునల్ చెన్నైకి పోయింది వాళ్ళు కూడా ఓకే అన్నారు ఆదా లేపాక్షి సుప్రీంకోర్టులో వేసింది రేపు సుప్రీంకోర్టు కోర్టు కూడా రాబోతుంది అందుకోసం ఈ ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ రేపు ఒకవేళ ఒకవేళ సుప్రీంకోర్టు కూడా తీర్పు ఆ గ్లోబల్కి అనుకూలంగా వస్తే రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలు ఇరవై ఐదు కోట్లకి వెళ్ళిపోతాయి ఇరవై ఎనిమిది కోట్లకి రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలు ఇరవై ఎనిమిది కోట్లకి వెళ్ళిపోతాయి ఇవన్నీ జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు నియతగా ఆయన ఆయన ప్యాలెస్లో హ్యాపీగా చిద్విలాసంగా మనకు మొత్తం వచ్చేస్తుంది బాగా చేశారుండి వాళ్ళ వాళ్ళని భుజం తట్టు సైలెంట్గా ఉండి రాష్ట్రంలోని రాష్ట్రంలోని ఎనిమిది వేల ఎకరాలని కైంకర్యం చేయడానికి బ్రహ్మాండంగా పక్కా ప్లాన్ చేసుకున్నాడు ఒక ప ఒక దశాబ్దం తర్వాత నాకు ఎప్పుడో మా తాతలకి ఇవ్వాల్సిందే అప్పుడు అప్పుంది అంటూ ఇప్పుడు ఎప్పుడో వచ్చినట్టుగా దశాబ్దం తర్వాత నాకు ఐదు కోట్లు నేను ఇచ్చాను ఐదు కోట్లు ఇంత అయింది పాతి కోట్లు అయిపోయింది ఆ పాతి కోట్లుగా నాకు రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలు కావాలని ఆ గ్లోబల్ ఎమర్జింగ్ మార్కెట్స్ ఎవరో అడగడం ఈ ట్రిబ్యునల్ చెన్నై ట్రిబ్యునల్ మీన్ ఫస్ట్ బెంగళూరు ట్రిబ్యునల్ తర్వాత చెన్నై అప్లై ట్రిబ్యునల్ ఓకే అని చెప్పాడు రెండు వేల ఆరు ఎఫ్ఐ ఈ ట్రిబ్యునల్ ఆలోచించరా ఏమి జడ్జిలో ఏం కోర్టులో ఏమన్నా అంటే కోర్టులో అన్నా అంటూ మన మీద కేసులు పెడతారేమో భూములు మావి మా రాష్ట్రానికి మా రైతులవి వాళ్ళు ఎవరండి ఇవ్వడానికి వాడెవడో వాడికి సంబంధం లేని ఇది వాళ్ళు వాళ్ళు ఇవ్వడం ఏంటి వాళ్ళు ఐదు కోట్లు అడ్వాన్స్ ఇచ్చాం కాబట్టి మొత్తం రెండు వేల ఆరు వందల యాభై ఎకరాలు గ్లోబల్కి ఇచ్చేయాలని చెప్పి గ్లోబల్ ఎమర్జింగ్ మార్కెట్ సంస్థకి ఇచ్చేయాలని చెప్పి వాళ్ళు కొట్టుకోవడం ఏంటి ఈ యొక్క ట్రిబ్యునల్ బెంగళూరు ట్రిబ్యునల్ చెన్నై ట్రిబ్యునల్ ఓకే చెప్పడం ఏంటి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆ కేసు ఉంది అంటే మొత్తం మీరు చూస్తే దాదాపు దాదాపు ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎకరాల భూమిని కేవలం ఐదు వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది కోట్లకి నికరంగా చెప్పాలంటే ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు కొట్టేయాలని ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చదువుతుంటే ఏపీఐఏసీ అంటే ఏపీఐసి నథింగ్ బట్ ది గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ భూములే కదా గవర్నమెంట్ భూమి కదా గవర్నమెంట్ సైలెంట్గా మెండకుండిపోయింది ఏం మాట్లాడాలి ఎందుకంటే వచ్చేది మన వాళ్ళకి ఫస్ట్ ఇది వేసింది మెనమావ సొంత మెనమావ ఆయన ఏదో కట్టలేదంట ఆ తర్వాత ఇంకో సుబ్బారెడ్డి వచ్చాడు ఆ తర్వాత ఇంకో వెంకటేశ్వరెడ్డి వచ్చాడు ఇది ఏదేదో ఏమంటారు క్యాజువల్ చెప్పట్లేదు సుబ్బారెడ్డి అనే వ్యక్తి రెడ్డి అనే వ్యక్తి ఇద్దరు ఇప్పుడు బిడ్డర్స్ ఇప్పుడు కానీ ఆ రెజల్యూషన్ ప్రొఫెషనల్ బిడ్డింగ్ ఓపెన్ చేస్తే వాళ్ళిద్దరికే వస్తుంది సో ఎనిమిది వేల ఎకరాలు రాజశేఖర కావచ్చు జగన్మోహన్ కావచ్చు వాళ్ళ వాళ్ళు కావచ్చు రకరకాల కైంకర్యం అయిపోయినాయి పది సంవత్సరం దాదాపు రెండు వేల తొమ్మిదిలో కావాలి స్టార్ట్ చేసింది ఈరోజు పదహారు సంవత్సరాలు అయిపోయినాయి రైతులు భూమిని అనుభవించట్లేదు రోజు మనం కియా అంటూ గొప్పగా చెప్పుకుంటున్నామే బెంగళూరు నుంచి కియా కియా కంటే ముందే ఉంటాయి దాదాపు నలభై ఐదు కిలోమీటర్లు ముందే ఉంటాయి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి కేవలం అరవై డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గంటలో పోయి రావచ్చు బ్రహ్మాండమైన హైవే ఉంటుంది ఈ రోజు ఆ భూములు ఎకరం కనీసం అరవై నుంచి కోటి ఇరవై పోతున్నాయి మినిమం అయితే సిక్స్టీ పోతున్నాయి రోడ్ సైడ్ భూములు అయితే కోటిన్నర పోతున్నాయి లోపల భూములు అయితే సిక్స్టీ పోతున్నాయి మరి ఈ భూములంతా ఒక్కొక్కరు దెబ్బేయాలని పచ్చిగా కోపం వస్తుంది ఒక్కొక్కరు కొట్టేయాలని ఇంత ఇంత పిచ్చేస్తున్నప్పుడు కొత్త గవర్నమెంట్ ఖచ్చితంగా ఈ దీంట్లో చర్యలు తీసుకోవాలి తీసుకుంటుంది కూడా ఎలా తీసుకోవాలి ఉన్న ఒక ఐడియా ఏంటి అంటే ఇది పాఠ్యత నోడుతున్నాం గవర్నమెంట్ ఇది పరిశీలించాలి దీంట్లో ఒక చిన్న చిటికే ఏంటంటే ఎందుకు ఈ బ్యాంకులు ఈ ఎంత కారుచౌకగా అడుగుతున్నాయి అంటే నాలుగు వేల ఎకరాలని ఇందు బ్యాంకులు కొదవపెట్టినప్పుడు ఆ ఆ దీంతో పాటుగా దుర్గం చెరువు అందరికీ హైదరాబాద్లో దుర్గం చెరువు ఎక్కడ తెలుసు కదా దుర్గం చెరువు దగ్గర నాలుగు ఎకరాల ల్యాండు మియాపూర్ హైదరాబాద్లోని మియాపూర్లో ఉండే ఇరవై ఒక్క ఎకరాల ల్యాండు జూ దగ్గర అంటే బహదూర్పుర దగ్గర ఉండే దీంట్లో ఇంకొక ఇరవై ఎనిమిది ఎకరాల ల్యాండు ఇవి కూడా ఈ లేపాక్షి భూములతో సహా కొదవబెట్టుచుకున్నారు ఇవాళ ఆ భూములు బయట రావాలి ఎందుకంటే అవి ఒక్కొక్కటి ఒక్కొక్క ఎకరా ఒక వంద కోట్లు చేస్తుంది హైదరాబాద్లో సో ఆ భూములు బయట తేవాలని ఎవరో చాలా పెద్ద రాజకీయ నాయకులు లేకపోతే ఇంకోరో ఇంకోరో గవర్నమెంట్ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరో తెలియదు కానీ ఈ ఎలక్షన్లకు ముందు చాలా గట్టిగా ప్రయత్నం చేశారు సో ఈ బ్యాంకులకి ఐదు వందల కోట్లు నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఇచ్చేసి వాళ్ళతో ఎవరు ఎవరితో కలిసిపోయారో ఎవరు ఎవరితో మిలాఖ అయిపోయారో కానీ ఈ దుర్గం చెరువు భూముల్ని ఈ మియాపూర్ భూముల్ని బయటలోకి వస్తే అది అక్కడుండే వాళ్ళు ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోవాలో ఊహించి ఎవరు తీసుకోవాలని ప్రయత్నించుంటారో ఊహించుకొని పెద్ద కష్టమేం కాదు ఎన్నికలు జరిగిన తర్వాత విషయం వేరే ఎన్నికలకు ముందు విషయం వేరే సో ఎవరు ఆ దుర్గం చెరువు భూముల్ని మియాపూర్ భూముల్ని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల రైతుల డబ్బులతో కొదవబెట్టుకున్న ఆ యొక్క భూముల్ని ఎవరు కొట్టామనుకుంటారో ఊహించడం పెద్ద కష్టమేం కాదు ఈరోజు ఏం చేయాలి అంటే ఒక ఐడియా ఏంటంటే ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఎస్పీవి స్పెషల్ పర్పస్ వెహికల్ని ఏర్పాటు చేసి ట్రిబ్యునల్లో కేసేసి లేకుంటే హైకోర్టులో కేసేసి ప్రభుత్వం తరఫున ఒక ఒక బిడ్డు వేసి ఆ భూములు మనమే కొనుగోలు చేసుకోవచ్చు ఇప్పుడు ఎవరికి ఏదో సుబ్బారెడ్డో ఏదో వెంకటేశ్వర రెడ్డో ఇంకొక రవీంద్ర రెడ్డో వచ్చేసి నాలుగు వేల ఎకరాలని లేకపోతే ఇంకొక టూ సిక్స్ ఫైవ్ జీరో ఏకర్స్ ఆఫ్ అది ఢిల్లీ గ్లోబల్ సంస్థ వాళ్ళకి ఇస్తా ఉన్నప్పుడు గవర్నమెంట్ భూములవి సరే బ్యాంకులకి కొద్ది బ్యాంకులు ఒప్పుకున్నాయి కదా మేము ఐదు వందల కోట్లకి ఇస్తామని ఒప్పుకున్నాయి కదా ఆ మేరకు రిటర్న్గా ట్రిబ్యునల్కి ఇచ్చాయి కదా మనమే ఆ భూములు తీసుకుంటే ఆ యొక్క డబ్బు కట్టి ఎలా ఉంటుంది ఒక ఒక ఎస్పీవి స్పెషల్ పర్పస్ వెహికల్ని ఏర్పాటు చేసి ఆ భూములు సరే నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు మనం ఎట్టబెట్టాలి అంటే ఇందాక నేను చెప్పినట్టు ఈ నాలుగు వేల ఎకరాలు ఏదైతే ఫస్ట్ ఫేజ్లో నాలుగు వేల ఎకరాలు బ్యాంకులు పెట్టారో ఆ యొక్క బ్యాంకుల్లో దుర్గం చెరువు భూములు ఉన్నాయి నాలుగున్నర నాలుగున్నరకాల దుర్గం చెరువు భూములు ఉన్నాయి మియాపూర్లో ఉన్న ట్వంటీ వన్ అనుకుంటాను ఆ ఏకర్ భూములు ఉన్నాయి బహదూర్పురాలో ఉన్న భూములు ఉన్నాయి ఈ మూడు భూములు అమ్మితేనే వెయ్యి కోట్ల పైగా వస్తుంది సో ఇంత ఈజీగా వస్తుంది కాబట్టి ఏమంటారు కుక్క కాటుకు దెబ్బ అన్నట్టుగా బ్యాంకులు చేసిన మోసాన్ని రైతుల తరఫున గవర్నమెంటు ఒక ఈ పెట్టి ఇంకా ఈడీ ఈడీ అది జప్తు చేసింది కదా కరెక్ట్ ఈడీ జప్తు చేస్తున్న భూముల్ని ఆస్తుల్ని చాలాసార్లు రిలీజ్ కూడా చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి కేసు ఎప్పుడు తెలుతుందో అసలు అసలు ఏమైనా తెలుస్తారో లేదో కూడా తెలియదు ఆయన అయితే కోర్టుకు పోడు ఆ సిబిఐ కేసు జరుగుతూనే ఉంటుంది ఇప్పటికి పన్నెండు వేల పదమూడు వేలలో గడిచిపోయింది ఎప్పుడు తెలుతుందో ఇంకో ఒక పదివేలు గడుస్తుందేమో ఆయన దగ్గర డబ్బులునే మేనేజ్ చూసుకుంటూ ఉంటాడో అది వేరే విషయం ఓకే అది తేలేదాకా ఈడీ వాళ్ళ దగ్గర భూములు పెట్టుకొని అర్థం లేదు కదా సో ఈడీతో సంప్రదింపులు జరిపి ఆ ఈడి దగ్గర ఉన్న జప్తు చేసిన ఆ భూముల్ని రిలీజ్ చేయించగలిగితే మనం చట్ట ప్రకారంగానే మనం ఎవరిని ఏమో చట్ట ప్రకారంగా బ్యాంకులు మాకు ఇంత ఇస్తే చాలని చెప్పాయి ఐదు వందల ఒక్క కోట్లు ఇస్తే ఆ నాలుగు వేల ఎకరాలు ఇచ్చేస్తామని చెప్పాయి అండ్ ఇరవై ఎనిమిది కోట్లకు ఆ టూ సిక్స్ ఫైవ్ జీరో ఏకర్స్ మొత్తం అండ్ మిగతాది గవర్నమెంట్ భూమి అది మొత్తం ఎయిట్ థౌసండ్ ఎయిట్ ఫార్టీ ఫోర్ ఏకర్స్లో ఐదు వేల మూడు వందలే మనం అసైన్ ల్యాండ్ కింద కొనుగోలు చేస్తాం మూడు వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ సో మొత్తం ఆరు వేల నూట ఎనభై ఎకరాలు ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎకరాలని ఐదు వందల ముప్పై కోట్లు పెడితే అఫీషియల్గా మన గవర్నమెంటే దక్కించుకోవచ్చు ప్రజ ఇది ఒక ఆలోచన మనం కానీ ఐ మీన్ గవర్నమెంట్ టేకప్ చేస్తే ఇంకా చాలా ఆలోచనలు వస్తాయి సో ది రిక్వెస్ట్ ఫర్ ది గవర్నమెంట్ ఈజ్ ఈ విషయం రకరకాల మంది దీని ఏమంటారు ఆ ఎనిమిది వేల ఎకరాలని గత పద్నాలుగు సంవత్సరాల్లో కొన్ని వందల మంది రకరకాలుగా తినేశారు రైతులు నాశనం అయిపోయారు కనీసం ఇప్పుడు కొత్త రాష్ట్రంలో మనం ఇండస్ట్రీలు ఇవ్వాలంటే అంతంత భూములు రావాలంటే చాలా కష్టం సో మనం ఇండస్ట్రీకి ఐ మీన్ ఇండస్ట్రీ భూముల కోసమే దాన్ని కొనుగోలు చేసాం ఆ ఇండస్ట్రీ భూముల కోసం ఇంత పెద్ద ఎత్తున ఒక చోటగా కరెక్ట్గా బెంగళూరు ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఆల్రెడీ కియా కంటే ముందుగా దాని దగ్గరలో ఇంత పెద్ద ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికీ ఆ లేపాక్షి భూములు ఏదో చేయాలి సో అవర్ రిక్వెస్ట్ ది గవర్నమెంట్ ఈజ్ ప్లీజ్ టేక్ ఇట్ బ్యాక్ ప్లీజ్ టేక్ బ్యాక్ ది ల్యాండ్స్ స్వాధీనం చేసుకోండి దానికి ఏమేం చేయాలో ఇష్యూస్ని మళ్ళీ ఈ లేపాక్షిని బయటికి తెచ్చి ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అలొకేషన్ క్యాన్సిల్ చేశారు కాబట్టి ఇప్పుడు ఉన్నవన్నీ దాన్ని టెక్నికల్ ఇష్యూస్ కాబట్టి దీన్ని మళ్ళా మనం సర్ఫేస్ చేసి దీని పైకి తెచ్చి దీని మీద ముందు పోవాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి ధన్యవాదాలు